సంవత్సరాల తరబడి ఎన్ని మందులు వాడినా మీ మోకాల నొప్పులు తగ్గట్లేదా? ప్రాణ పెయిన్ క్లినిక్ లో అత్యాధునిక చికిత్స.
ఏపీ ఎన్నికలు హాట్ టాపిక్ అయితే అందులో పిఠాపురం నియోజకవర్గం మరో హాట్ టాపిక్. ఇందులో మరింత ఇంట్రెస్టింగ్ ఫ్యాక్టర్ ఏమిటంటే పిఠాపురంలో పవన్ కళ్యాణ్ తరపున ప్రచారం చేయడానికి మెగాస్టార్ chiranjeevi వస్తున్నారు. అవును, మీరు విన్నది నిజమే. దాదాపు పదేళ్ల తర్వాత రాజకీయాల గురించి chiranjeevi మాట్లాడబోతున్నారు. అది తన తమ్ముడు కోసమే అని ఇటీవల chiranjeevi స్వయంగా వెల్లడించారు. పిఠాపురంలో మే ఐదున chiranjeevi రాబోతున్నట్లు janasena వర్గాలు ప్రకటించాయి. పవన్ కళ్యాణ్ గెలుపు కోసం chiranjeevi మాట్లాడబోతున్నారు. అసెంబ్లీలో పవన్ అడుగు పెట్టాలని సినీ ప్రముఖులు సైతం తపిస్తున్నారు. ఈ క్రమంలోనే హైపరాది, కొరియోగ్రాఫర్ జానీ, పృథ్వీ వంటి వారు ప్రచారం చేశారు. రీసెంట్ గా నాగబాబు తనయుడు వరుణ్ తేజ్ కూడా పిఠాపురంలో పర్యటించారు. అయితే chiranjeevi రావడం స్టేట్ ఆఫ్ the attraction అవబోతుంది. అయితే విశ్వంభర పిఠాపురం వచ్చి ఏం మాట్లాడుతారు? పవన్ కళ్యాణ్ గెలిపించమని చెప్పడంతో పాటు అధికార వైసీపీపై ఏమి విమర్శలు చేస్తారనే టాక్ నడుస్తుంది. అయితే దీనిపై వైసీపీ అభ్యర్థిగా బరిలో నిలిచిన వంగగీత రియాక్ట్ అయ్యారు. పిఠాపురంలో chiranjeevi ప్రచారంలో తనపై ఎలాంటి విమర్శలు చేయరని వంగగీత అన్నారు. రక్తం పంచుకుని పుట్టిన తమ్ముడు పవన్ కళ్యాణ్ అయితే రక్తం పంచి ఇచ్చిన చెల్లిని నేను, chiranjeevi వల్లనే నేను ఎమ్మెల్యే అయ్యాను అంటూ చెప్పుకొచ్చారు వంగగీత. అవును నిజమే, chiranjeevi స్థాపించిన ప్రజారాజ్యం తరపున రెండు వేల తొమ్మిదిలో పిఠాపురం నుంచి ఎమ్మెల్యేగా పోటీ చేసి గెలిచారు గీత. అనంతరం కాంగ్రెస్ పార్టీలో చేరారు. రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు వైసీపీలో చేరి కాకినాడ లోక్సభ స్థానం నుంచి పోటీ చేసి ఎంపీ అయ్యారు. ఇప్పుడు chiranjeevi స్వయాన తమ్ముడు పవన్ కళ్యాణ్ పై పోటీగా పిఠాపురం నుంచి వంగగీత నిలబడ్డారు. అందుకే రాజకీయాల్లో శాశ్వత శత్రువులు గాని శాశ్వత మిత్రులు కానీ ఉండరంటారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.